వాడు కేదార్నాథ్ పోయేది, లేదా తమిళనాడులో పోయేది, బొట్లు పెట్టుకునేది,
బాగా పొడుగాటి బొట్లు పెడతా ఉంటాడు. కానీ మ్యారేజెస్ అప్పుడు కూడా క్రిస్టియన్ పద్ధతిలో వాళ్ళ పిల్లలు రిసెప్షన్స్ అవి జరిగినాయి, బయటకు వచ్చినాయి.
అవన్నీ అందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు, ఇవన్నీ కొత్తగా చెప్పక్కర్లేదు. అటువంటి వాడు క్రిస్టియన్ మతస్థుడు, అన్య మతస్థుడు, నా గురించి ఏం మాట్లాడతాడండి? నా గురించి ఏం తెలుసు ఆయనకి? మాకేమైనా లావాదేవీలు ఉన్నాయా? నా గురించి ఏబిసిడి తెలుసు ఆయనకి.
అసలు నిజంగా అతను నేపథ్యం క్రిస్టియానిటీ అయి ఉన్నప్పుడు అతను ttd చైర్మన్ చేసింది రాజశేఖర రెడ్డి ఫస్ట్, తర్వాత జగన్మోహన్ రెడ్డి చేశాడు.
ఆ రాజశేఖర రెడ్డి టైంలోనే క్రిస్టియన్ చాలామంది రిక్రూట్ అయ్యారు.
రిక్రూట్ అయ్యారు. అప్పుడు రిక్రూట్ అయిన ఆ బురదను కడగలేకపోతున్నారు ఇప్పుడు మీరు.
మేము ఇప్పుడు కూడా కలవలేకపోతున్నాం.
మీరు ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది కదా, అన్య మతస్థులను తొలగిస్తామని చెప్పి
అవును, లేకుంటే ఆ టెంపుల్ మీద నుంచి, కొండ మీద నుంచి కిందికి పంపించారు.
పంపించారా?
ఆ కింద వాళ్ళు ఉన్నారు, లీగాలిటీ చూసుకోవాలి, మళ్ళీ కోర్టులు ఇది వ్యవహారాలు ఉంటాయి కదా.
అదే అదే అండి.
సో
మామూలుగా అయితే అసలు దేవాదాయ శాఖలో కూడా హైందవేతరులు ఉద్యోగాల్లోకి రా తీసుకోకూడదు. కానీ వీళ్ళు ఏంటంటే చాలాసార్లు హిందూ పేరుతో జాబ్లో చేరిపోయి క్రిస్టియానిటీని పాటిస్తూ ఉంటారు. అదే ttdలో కూడా అదే జరిగిందేమో బహుశా.
జరిగింది, ఏం చేస్తామండి, వ్యవస్థలు అట్లా నాశనం చేసి పడేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
అంటే ఇప్పుడు అతను అన్ని లోపాలు అన్ని తప్పులు అతని దగ్గర ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాడు. నేనేదో హిందూ బాంధవుణ్ణి, తిరుమలలో అన్నీ కూడా హైందవేతర కార్యక్రమాలు వ్యతిరేక కార్యక్రమాలు నడుస్తున్నాయి, లేకపోతే చంద్రబాబు ఇంట్లో పింక్ డైమండ్ ఉంది, ఇట్లా జనాన్ని నమ్మించే విధంగా ప్రచారం చేశారు. ఇప్పుడు వీళ్ళ మీద ఉన్న ఈ బ్లాక్ ఇవన్నీ కూడా, ఈ మరకలన్నీ కూడా జనంలోకి తీసుకెళ్ళటంలో మరి మీరు ఎంతవరకు సక్సెస్ అయ్యారు? నాకు సక్సెస్ అయ్యారు అనిపించింది.
పింక్ డైమండ్ లేదు, వాడు బొంద డైమండ్ లేదు, పింక్ డైమండ్ లేదే లేదు ధర్మారెడ్డి చెప్పాడు. ఇంకేం సాక్ష్యం కావాలా? ఈ రమణ దీక్షితులు ఉన్నాడు, ఓ రోజు
ఆయన తిరిగి ప్రెస్ మీట్లు పెట్టారు కదా సార్ ఢిల్లీలో, అక్కడ ఇక్కడ అంతా.
అప్పుడు పెట్టాడు, నేను నా దగ్గరికి వచ్చాడు, తప్పు అయిపోయింది క్షమించండి, నేను దేవుడు నాకు శిక్ష విధించాడు, నేను అబద్ధం చెప్పాను, నాతో చెప్పించారు జగన్మోహన్ రెడ్డి.
కాదు, దేవుడి దగ్గర ప్రధాన అర్చకుడుగా ఉండి దేవుడికి సంబంధించిన విషయంలో అంత అబద్ధం ప్రచారం చేశాడే.
మరి పాయింట్ బ్లాంక్ పెట్టి చెప్పు అంటే చెప్పు, ఏం చేస్తాడు మీరు చెప్పండి?
అవునండి.
ముఖ్యమంత్రి అలా టపా ముఖ్యమంత్రి కాదు, ఒక ఫ్యాక్షనిస్ట్ ముఖ్యమంత్రి. అది మరి భయం ఉంటుంది కదా వాళ్ళకి కూడా, ఫ్యామిలీ ఉంది కదా. అది ఆయన వచ్చి ఏడ్చాడు నా దగ్గర, మనవాడిని తీసుకొచ్చి మనవాడి మీద ప్రమాణం చేసి చెప్పాడు, సార్ పింక్ డైమండ్ ఏం లేదు, నన్ను బలవంతంగా చేయించారు, మరి స్వామి ఇప్పుడు చెప్తామంటే రమ్మ పిలిపించండి మీడియాని మాట్లాడతా అన్నాడు. ఇది రెడీ,
బెదిరించారు అతన్ని.
బాగా మామూలుగా బెదిరించలా, బెదిరించి చెప్పించారు. అది అట్లా అన్పాపులర్ చేశారు ముఖ్యమంత్రి గారిని, అంతే, ఏమి లేదు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి దేవుడు అంటే చాలా, అందులో వెంకటేశ్వర స్వామి అంటే చాలా నమ్మకం. అలిపిరి బాంబ్ బ్లాస్ట్ తర్వాత ఆయనే కాపాడారు నన్ను అని పలు సందర్భాల్లో చెప్పారు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు దేవుడికి సంబంధించిన విషయాల్లో అపచారం చేస్తారని ప్రచారం చేసి జనాన్ని నమ్మించే ప్రయత్నం చేశారంటే,
అవి పెట్టుకున్నాడు కదా, రక్తంతో కూడినటువంటి ఆ మీడియా ఒకటి పెట్టాడు, సాక్షి సాక్షి పేపరు. ఆ మీడియాలో పొద్దున్నే సాయం దాకా అన్ని అబద్ధాలే,
అంతేగా.
వేరే ప్రచారమే లేదు.
అది మీడియా అనే దానికంటే వైఎస్ఆర్సీపీ కరపత్రం అనుకోవాలి అంతే.
అడ్డగోలుగా రాయటమే, అడ్డగోలుగా రాయటమే. ఏదో ఒకటి కాదు రెండు కాదండి, ఇట్లా అరాచకాలు చేశాడు.
పరకామణి కేసు ఖచ్చితంగా
హండ్రెడ్ పర్సెంట్ వెళ్తాడు.
అంటే ఇతనికి
బినా బినామీ పేర్ల మీద నా నేను విన్నది ఏంటంటే వంద కోట్ల రూపాయల ఆస్తి వరకు రవికుమార్ దగ్గర కొట్టేశాడని.
రాయించుకున్నాడు. ఇప్పుడు రవికుమార్ విచారణలో అవన్నీ చెప్తే ఖచ్చితంగా ఇతను బుక్ అవుతాడు.
ప్రూవ్ అవుతాయి కదా, ఇవాళ కాకపోతే రేపు నిజం దాగదు.
ఇప్పుడు సిఐడి వాళ్ళు వచ్చి ఏదో విచారణ చేస్తా ఉన్నట్టున్నారు సార్ నిన్న మొన్న.
అవును అవును
ఆయన రవిశంకర్ అయ్యన్నార్ డీజీ గారు కూడా వచ్చినట్టున్నారుగా.
చేస్తారు,
అంటే కోర్టు కూడా డైరెక్ట్ చేసింది కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది.
అవకాశం ఎందుకు లేదు, చూడాలా, వెయిట్ అండ్ సీ.
తర్వాత రెండు వేల మంది నా మనుషులే ఉన్నారు కొండ మీద, నాకు అన్నీ తెలుస్తూ ఉంటాయి, చీమ చుట్టుకుమన్నా తెలుస్తుందని కూడా అంటారు.
తెలిసి ఏం చేస్తాడు?
అంటే ఉన్నారా నిజంగా అంతమంది ఎంప్లాయీస్?
ఊరికే వేస్తాడు, ఇట్లా ఒకటి బాణం వేస్తాడు. రెండు వేల మంది ఆడున్నారండి, ఉన్నారు ఒక రెండు వందల మంది దాకా ఆయన చెంచాలు ఇల్లీగల్గా అపాయింట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బంధువులు వాళ్ళు వీళ్ళు ఉంటారు. ఉండని ఏమైంది? ఇప్పుడు మనం ఏమన్నా తప్పు చేస్తే భయపడాలి, తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి?
అంటే జనరల్గా సార్ అప్పట్లో ధర్మారెడ్డి, మన సుబ్బారెడ్డి గారు కానీ కరుణాకర్ రెడ్డి వీళ్ళంతా కూడా చైర్మన్లుగా ఉన్నప్పుడు అధికారులు మొత్తం వీళ్ళ చుట్టూతో ఉండేవాళ్ళు అండి. వీళ్ళే శాసించేవాళ్ళు. ఈఓలు, ఈ తర్వాత అదనపు ఈఓలు, లేదా ఇంకా మిగతా ఎంప్లాయీస్ అంతా కూడా. ఇవాళ అంత సహకారం మీకు లేదు అని తిరుమల ఉండే మన జర్నలిస్టులు కానీ వీళ్ళు కానీ చెప్తా ఉన్నారు.
ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి టీడీపీ గవర్నమెంట్కి చాలా తేడా ఉంటుంది, నీకు తెలుసు అది యాజ్ ఏ జర్నలిస్ట్గా, అంతే కదా. మన దానికి కొంచెం పద్ధతులు పరిమితులు ఉన్నాయి, సిస్టమ్స్ ఫాలో అవుతాం.
అదే అదే సిస్టమ్స్ని ఫాలో అవుతుంది.
వాళ్ళు కారు కదా అడ్డగోలుగా అది వాడికి ఇచ్చే ఇది వీడికి ఇచ్చే వాళ్ళ తాత సొమ్ములాగా అంటే అన్నీ. కరుణాకర్ రెడ్డి అనే వ్యక్తి ప్రతి ఫైల్లోనూ డబ్బులు లేని పనిచేయలే.
అంత అవినీతిపరుడు. ఆయన వచ్చి మా మీద బురద చల్లేది. సుబ్బారెడ్డి అన్నాడు, ధర్మారెడ్డి అన్నాడు అంటే వాళ్ళు కొంచెం కొంత నీతైనా ఉంది వాళ్ళకి. ఇది అంతా సిగ్గిడిచినోడు కదా, పోరంబోకుడు వీడు. ఒక రకంగా కరుణాకర్ రెడ్డి పోరంబోకు.
అదే ఇప్పుడు అతను అదే సార్, అతను మనుషులు ఉన్నప్పుడు ఏమైనా కుట్రలు చేసే అవకాశం కూడా ఉంటుంది కదా.
పోరంబోకు మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
ఇప్పుడు ఆ గో ఇప్పుడు ఆ రోజు తొక్కిసలాట విషయంలో కుట్ర జరిగింది.
చేయని ఏం కాదు.
సో వీటన్నిటిని రేపు పొద్దున ఏం చేస్తారో తెలియదు కదా, మీరు ఎంతవరకు నిఘా పెట్టగలరు?
మొన్న బ్రహ్మోత్సవాలకి కూడా మాకు అనుమానం వచ్చి అన్ని విజిలెన్స్ ఇంటెలిజెన్స్ అందరినీ మోటివేట్ చేసి ఆ దొంగల యొక్క మూమెంట్ అన్ని కనిపెట్టి అలా నిఘా పెట్టాం, పికెట్ వేసాం, ఏమేం జరుగుతున్నాయి ఏంటి అట్లా. రేపు రాబోయే వైకుంఠ ఏకాదశి కూడా అట్లాగే చేస్తాం, అట్లేం లేదు.
మళ్ళీ వైకుంఠ ఏకాదశి
దానికి ఒక ప్రణాళిక చేసుకొని ఉండాల.
నిరంతరం అప్రమత్తంగా ఉండాల్సిందే. ఒక నలభై ఐదు మంది ఎంప్లాయీస్ మీద అక్రమాలు ప్రూవ్ అయినట్టు నివేదిక విజిలెన్స్ వాళ్ళు కూడా ఇచ్చారు సార్. వాళ్ళ మీద యాక్షన్ ఏమైనా తీసుకుంటున్నారా లేకపోతే?
యాక్షన్ గవర్నమెంటే తీసుకోవాలి, గవర్నమెంట్ నుంచి రావాలా. గవర్నమెంట్కి ఇన్ఫార్మ్ చేసినట్టున్నారు మా వాళ్ళు, తెలియదు నాకు. గవర్నమెంట్ ఏదైనా కానీ గవర్నమెంట్ అప్రూవల్ కావాలి మనకి, మనం ఏం చేయటానికి ఉండదు.
పాలక మండలి సభ్యుల్ని సరిగా గౌరవించట్లేదు అధికారులు అనేది కూడా ఒక ఆరోపణ ఉంది సార్.
ఉంటుంది, అందరు అధికారులు కాదు, కొంతమంది ఉన్నారు.
మరి అంటే మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది.
వచ్చింది. అధికారులు కూడా కొంతమంది సభ్యుల్ని ఎంకరేజ్ చేస్తారు, కొంతమందిని ఎంకరేజ్ చేయరు. వాళ్ళకి ఇష్టం ఉన్న వాళ్ళతోనే ఎంకరేజ్ చేస్తారు.
ఇప్పుడు ఈవో వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు మారినాయి.
మారినాయి మారినాయి, ఇంకా మారుతాయి కూడా.
ఈ రోజా ఈ వైసీపీ నాయకులు కొంతమంది ఉన్నారండి, వీళ్ళు తరచుగా తిరుమలకి వస్తున్నారు, వీళ్ళని అన్ని మంచిగా అధికార లాంఛనాలతో లోపలికి తీసుకెళ్తున్నారు, దర్శనాలు చేయిస్తున్నారు అనేది కూడా మీడియాలో వార్తలు వచ్చినాయి చాలాసార్లు.
యాజ్ పర్ the protocol ప్రకారం తనకుండే ప్రివిలేజెస్ ఏదో ఉందో అది వాడుకుంటాం. స్పెషల్గా చేసేది ఏం లేదు. కాకపోతే వచ్చినప్పుడంతా పది మందిని వేసుకొని వస్తుంది ఆమె.
గుంపుగా వచ్చేస్తుంది, సో మీడియా అటెన్షన్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు ఇంతకు ముందులాగా కొండ మీద రాజకీయాలు ఏం మాట్లాడట్లేదు అనుకుంటారు, మాట్లాడితే కేసులు పెడతారుగా.
లేదు. పెడుతున్నాం, అందులో ఏం డౌట్ లేదు.
ఐదు వేల దేవాలయాలు నిర్మిస్తాం దేశవ్యాప్తంగా శ్రీవాణి డబ్బులతో అని చెప్పి అన్నారు. సో ఇది నిర్వహణ ఇబ్బంది కాదా సార్? అంటే నిర్మించడం వరకు ఓకే, మనం నిర్మించడం ఈజీగానే ఉంటుంది, కానీ ఆ తర్వాత నిర్వహణ చేయాలి కదా.
నిర్వహణ దేవాలయాలు, భజన మందిరాలు ఇవన్నీ చేయాలి.
ఒక ఊర్లో ఒక ఒక దళితవాడలో ఉన్నాయంటే ఆ ఊ ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక ఐదు మంది పెద్ద మనుషుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి నిర్వహణ బాధ్యతలు ఇచ్చి దీ ధూపదీప నైవేద్యం పెట్టేటట్టుగా సాయంత్రం పూట వచ్చి కూర్చొని వాళ్ళకి కావాల్సిన మైక్ సెట్లు అవన్నీ ఇప్పించి భజనలు చేసుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో అది కాన్సెప్ట్ మొదలు. సమరసత అని ఒకటి ఆర్ఎస్ఎస్ వాళ్ళది ఆర్గనైజేషన్ ఉంది. వాళ్ళు వెయ్యి రెండు వేలు టెంపుల్ కడతామని ముందుకు వచ్చారు.
ఓకే, అంటే వాళ్ళతో లింక్ పెట్టుకుంటే కొంత బెటర్గా
పెట్టుకున్నాం ఆల్రెడీ. ఇప్పటికే ఆల్రెడీ మూడు వందల ఇరవై ఆలయాలు నిర్మించారు. ప్లాన్ చేస్తున్నాం, అది వాళ్ళకు కూడా ఇస్తాం. కొన్ని కొన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఇస్తున్నాం, కొన్ని ఎమ్మెల్యేలు ఎంపీలు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఐదు వేలే కాదు, ఐదు వేలు కాయినా ఇంకా కూడా ఇస్తాం.
అన్ని రాష్ట్రాల్లో కూడా, రాష్ట్ర రాజధానుల్లోనూ రాష్ట్రాల్లోనూ మీరు అది పెద్ద పెద్ద టెంపుల్స్
అన్ని ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఇన్స్ట్రక్షన్, ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉండాలి. అది ఇప్పుడు నవీ ముంబైలో ఒకటి కడుతున్నారు, అస్సాంలో అయిపోవచ్చింది, అట్లాగే కోయంబత్తూరులో ఒకటి కడుతున్నారు.
పెద్దవండి బాగా,
చాలా పెద్దవి. సో అట్లాగే గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఈ వారణాసి వీటన్నిటి కూడా కట్టాలని ఉత్తరాలు రాసాము. వెళ్ళి గవర్నమెంట్తో మాట్లాడి ల్యాండ్ అలాట్ చేసుకొని,
వాళ్ళు ల్యాండ్ అలాట్ చేయగానే మీరు కన్స్ట్రక్షన్ మొదలు.
వాళ్ళు ల్యాండ్ అలాట్ చేయకపోతే కొంతమంది దాతలు ఉన్నారు, వాళ్ళు వాలంటరీగా వచ్చి పది ఎకరాలు కొని టీటీడీకి ఇస్తా అంటున్నారు. అక్కడ మనం ఆలయాలు కడతాం.
ఓకే, ఇది
అదేవిధంగా ఇండియాలోనే కాకుండా ఎక్కడైతే హిందువులు ఎక్కువ ఉన్నారో ప్రపంచం వ్యాప్తంగా ఆయా దేశాల్లో కూడా ఆలయాలు కట్టాలని ముఖ్యమంత్రి గారు ఆదేశం. ఆ రకంగా మేము ముందుకెళ్తున్నాం.
అమరావతి రాజధానిలో వెంకటపాలెం దగ్గర టెంపుల్ కట్టారు. అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పెద్ద టెంపుల్, రాజధానికి తగ్గట్టుగా పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించాలని డిజైన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి వచ్చాక దాన్ని కుదించారు. ఇప్పుడు దాన్ని ఏమన్నా ఎక్స్పాండ్ చేసే ఆలోచన ఏమన్నా ఉందా?
ఎక్స్పాండ్ చేస్తామండి. మన బోర్డు మీటింగ్లో నూట డెబ్బై కోట్లు శాంక్షన్ చేసాము, టెండర్లు కాల్ఫర్ చేసాము, టెండర్లు కూడా ఫైనల్ అయిపోయినాయి. బహుశా ఈ నెలలోనే స్టార్ట్ చేస్తాం.
అంటే ఎట్లా ఉంటుంది సార్? ఏమన్నా ఇంకా
ప్రాకారం పెద్ద అవుటర్ ప్రాకారం అక్కడే అన్నీ తిరుమలలో ఎట్లా ఉన్నాయో అట్లా చేద్దాం.
ఓకే ఈ కళ్యాణ మండపం లాంటివి కూడా
అన్ని అన్ని పుష్కరిణి అన్ని చేస్తాం.
చాలా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు.
పుష్కరిణి
అన్నీ.
ఓకే, రెండో తిరుపతి అన్నట్టుగా.
అవును.
ఓవరాల్గా ప్రభుత్వం వైపు నుంచి సహకారం ఎలా ఉంది సార్? ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మీరు ttdలో ఈ సంస్కరణలు ఇవన్నీ తీసుకొస్తామని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఆయన సహకారం లేకపోతే ఇక్కడ దాకా వచ్చేది కాదు. అత్యంత భక్తుడు చంద్రబాబు నాయుడు గారు. తిరుపతికి తిరుమలకి ఇది చేస్తున్నాము అని అంటే చెయ్యండి అంటమే కానీ వద్దనే ప్రసక్తే లేదైనా. పూర్తి సహకారం ఉంది. లేకపోతే మేము ఇంత ఇంతవరకు రానిచ్చేవాళ్ళం కాదు, ఇన్ని కార్యక్రమాలు చేయనిచ్చేవాళ్ళం కాదు. ప్రతి దాంట్లోనూ ఆయనకి ఒక అవగాహన ఉంది. ఆ అవగాహన ప్రకారమే ఆయన సలహాలు తీసుకొని ముందుకెళ్తాం. ఆయన తెలియకుండా ఏం చేయం, చిన్నదైనా పెద్దదైనా ఆయన సలహాలు తీసుకొని కొన్ని మాడిఫై చేస్తాడు ఆయన. ఆ రకంగా పోతున్నాం.
టీవీ ఛానల్ నిర్వహణలో మీరు సక్సెస్ఫుల్ సార్. టీవీ ఫైవ్ను విజయవంతంగా నడుపుతున్నారు. ఈ ttd ఎస్విబిసి ఛానల్ ఉంది, అది రేటింగ్స్లో ఎక్కడో వెనకాల ఉంది. దాని మీద పెద్ద దృష్టి పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. అయితే దాన్ని కంప్లీట్గా అది ఒక పునరావాస కేంద్రం లాగా మారింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉండేవాళ్ళకి. దాన్ని ఏమన్నా ట్రాక్ మీద తీసుకొచ్చే ప్రయత్నాలు ఏమన్నా చేస్తారు?
దానికి
అంటే మీకు ఆ రంగంలో ఎక్స్పీరియన్స్ కూడా ఉంది కాబట్టి.
దానికి అది ముట్టుకుంటే భస్మం అయిపోయేటట్టుగా ఉంది. అది హైలీ కరప్ట్ పీపుల్ are. మీరు అన్నారు పునరావాస కేంద్రం, అంతకన్నా ఎక్కువే. ఎవరైనా వచ్చి వైఎస్ ఫ్యామిలీని కలిసి ఉద్యోగం కావాలంటే పోయి ఎస్విబిసిలో పోయి చేరండి, అంతే. పని ఉన్నా లేకపోయినా రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై మంది ఉన్నారు ఆ దానికి. అనాలిసిస్ డెబ్బై ఎనభై మంది సరిపోతారు, అంత ఎక్సెస్ ఉన్నారు. సంవత్సరానికి ఇరవై కోట్ల నష్టంలో నడుస్తుంది. చాలా అవినీతి జరుగుతుంది, చాలా అంటే చాలా. ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకెళ్ళాను నేను. ఇప్పుడు ఒక ఫణికుమార్ అనే ఒక ఆయన వేశారు సీఈఓగా. ఆయన వచ్చిన తర్వాత కొంచెం కంట్రోల్ అయింది. ఈ అన్వాంటెడ్ పీపుల్ చాలా మంది ఉన్నారు, వాళ్ళని ఏరేయాలి అక్కడి నుంచి.
ఇప్పుడు మీరు చేయకపోతే ఇంకెవరు చేయలేరు ఆ పని, ఎందుకంటే మీకు ఎంతో కొంత ఈ రంగంలో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరే చేయాలి.
చేద్దామని ఆ ఆలోచన ఉంది. ఇప్పుడు దానికి సీఈఓ ఒక అతన్ని చైర్మన్ వేస్తే మనం దాని వాళ్ళందరినీ కూర్చోబెట్టి సగం మందిని పీకి పడేసి దాన్ని చేయాలా.
ఉన్నాయి, ఆ దిశ దిశగా ఉన్నాయి. అక్కడ ఒక టెలిపోర్ట్ ఉంది, అది మార్చడానికి తొంభై ఆరు లక్షలు పే చేశారు వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద, టూ ఇయర్స్ కింద. అది మార్చలేదు కదా, ఆ డబ్బులు కూడా రిటర్న్ కాల. ఏమన్నా అడిగితే తినేసారు డబ్బులు.
ఇదంతా కూడా దేవుడి సొమ్మే కదండి, ఏం సెంటిమెంట్ ఏమి ఉండదు అసలు అక్కడ.
దేవుడు సార్ ఏముండదు వాళ్ళకి, మనీ అంతే. ఏమన్నంటే మాది పులివెందుల, మా జగన్మోహన్ రెడ్డి మనుషులు, ఏమంటాం, అట్లా తినేశారు. ఇప్పుడు వచ్చిన తర్వాత ఇద్దరిని మార్చాము అక్కడ, ఇంకా ఉన్నారు కొంతమంది మార్చాల. వాళ్ళు జమ్మూలో, వాళ్ళు జార్ఖండ్లో, వాళ్ళు కన్యాకుమారిలో వేయాలి. వాళ్ళు
అట్లా వేస్తే
మార్చాము ఇద్దరిని చెన్నై. Highly corrupt fellows. ఒక కేబుల్ ఉంది, లక్ష రూపాయలు పెడితే ఒక కేబుల్ వస్తుంది, కానీ కొనరు దాన్ని. రోజుకి యాభై వేలు అరవై వేలు రెంట్ ఇచ్చి దాన్ని హైర్కి తీసుకుంటాడు.
హైర్కి తీసుకుంటారు,
నెలకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు పే చేస్తారు.
అందులోంచి వీళ్ళు కమిషన్ తీసుకుంటారు.
అలాంటి వ్యవస్థ అది. ఏం చేయాలా? ఏమన్నంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంతా వాళ్ళే, దొంగలంతా వాళ్ళే. దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు ఆ దొంగలకి. ఎంతమంది నేను యాక్షన్ తీసుకుంటాం చెప్పండి? ఒకటి ఒకటి ఒకటి. ఇప్పుడు సిమ్స్ హాస్పిటల్ ఉంది ఎగ్జాంపుల్, వంద మంది డాక్టర్లు షార్టేజ్ ఉన్నారు, నాలుగు వందల యాభై మంది స్టాఫ్ నర్స్ నర్సెస్ షార్టేజ్, యాభై మంది టెక్నీషియన్ షార్టేజ్. హాస్పిటల్ ఏం నడుస్తుంది? అందుకని మేము ఏం చేసామంటే ఐవి సుబ్బారావుని చైర్మన్గా పెట్టి నలుగురు కమిటీ వేసాం. ఆయన ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఆ రిపోర్ట్ ప్రకారం బోర్డులో పెట్టి ఇంప్లిమెంట్ చేసాం. ఇప్పుడు సంవత్సరానికి డెబ్బై కోట్లు అదనంగా ఇస్తున్నాం గ్రాంట్. మొన్ననే యాభై మందిని డాక్టర్లు తీసుకున్నాం, యాభై మంది తీసుకోవాలి. అది ఒక ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ రీబిల్డ్ చేస్తాం,
వన్ బై వన్ చేసుకుంటూ రావాలి.
అదే బర్డ్ హాస్పిటల్ ఉంది, గత ఐదేళ్ళు నాశనం చేసి పడేశారు.
వీళ్ళు అధికారంలో వచ్చిన వెంటనే ఆయన డాక్టర్ గారిని పంపించేశారు, జగదీష్ గారిని.
పంపించారు జగదీష్ గారు. మళ్ళీ నేను తీసుకొచ్చి పెట్టాను. మొన్నటిదాకా నెలకు మూడు వందలు ఆపరేషన్లు జరిగేది. జగదీష్ వచ్చినాక ఏడు వందలు ఎనిమిది వందలు నెలకు జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు నెలకి.
ఎంత వేరియేషన్.
ఆ విధంగా ఒక్కొక్కటి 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 కాలేజెస్ అంతే. వేదిక యూనివర్సిటీలో ఒక పూరం పోకోడు ఉన్నాడు వైస్ ఛాన్సలర్.
Vedic university vice chancellor ఏంటి సార్ అది? అతను తీసేసినా నన్ను మీరు తీసేయలేరంట అంట, నన్ను గవర్నరే తీసి.
అదే అది గవర్నర్ అపాయింట్ కదా, బోర్డు రిలీజ్ చేసి గవర్నర్ పంపించాము, వస్తుంది ఎప్పుడో ఒక రోజు లవ్ లెటర్ వాడికి. అన్నీ కూడా ఇల్లీగలే, అపాయింట్మెంట్ ఇల్లీగల్, ఎవ్రీథింగ్. ఏం చేస్తాం? ఏమనంటే కరుణాకర్ రెడ్డి వచ్చేస్తాడు.
వీళ్ళంతా అప్పుడు రిక్రూట్ అయిన వాళ్ళే.
అవును, వాడు కూడా పెద్ద స్కామరు
తర్వాత ఇంకొక ఆయన పేరు కూడా చెప్పారండి ఆ మధ్య, ఎస్టేట్ ఆఫీసరు కూడా కరుణాకర్ రెడ్డి మనిషి, అతని మీద కూడా చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి అని చెప్పి వెంకటేశ్వర్లో ఏదో చెప్పారు పేరు.
అంతే. అవును, అలా తట్టలన్నీ పెట్టుకుంటాడు షాప్. ఒక్కొక్కటి దగ్గర మూడు లక్షలు తీసుకొని షాపులు ఇచ్చేస్తారు.
షాప్ ఇస్తారా?
అట్లా పదిహేను వందలు ఇల్లీగల్ ఉన్నాయి.
షాప్ పదిహేను వందలు,
తీసేయండి అంటే తీసేయరు.
పదిహేను వందలు ఇంటూ మూడు లక్షలు.
లూటీ, టీటీడీని లూటీ చేసి పడేది దొంగ, గజ దొంగ.
పూర్తిగా టీటీడీకి అంకితం అయిపోయినట్టేగా. అంటే నేను అనేది ఇంతకుముందు అంతా కూడా టీవీ ఛానల్ వ్యవహారాలు ఇవన్నీ మీరే చూస్తూ ఉండేవారు. ఇప్పుడు ttd చైర్మన్ అయిన తర్వాత పూర్తి కాలం అంతా మీ టైం అంతా కూడా ttd మీద దృష్టి పెట్టారు. మరి ఛానల్ పరంగా ఇబ్బందులు రావట్లేదా?
ఏం లేదు, మా పిల్లలు ఉన్నారు చూసుకుంటారు,
ఇద్దరు రవి గారు సురేంద్ర గారు ఇద్దరు.
వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది ఏం లేదు,
సో తేడా ఏం లేదు అప్పటికిప్పటికి.
ఏం లేదు, బాగానే నడుస్తుంది. కాకపోతే తిరుమలని కొంచెం ప్రక్షాళన చేయాలనేది ఆశ. అది ఇప్పటి వరకు అయితే మేము ఏదైతే ఇంప్లిమెంట్ చేయాలనుకున్నామో అవి ఇంప్లిమెంట్ ఇంప్లిమెంట్ అయితే will go further. చాలా ఉన్నాయి నా మైండ్లో,
ఒకటి ఏఐ ద్వారా దర్శనాలు క్విక్ చేయటం.
చాలా ఉన్నాయి నా మైండ్లో. అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సింగల్ గారు మంచి ఆఫీసర్ దొరికాడు కాబట్టి.
సో మీరు కోరు అదే మీరు మీకు సహకరించే ఆఫీసర్ ఈవో వచ్చాడు. సో ఇప్పుడు ఇక మీరు
అంటే మొన్న ఆయన ఛార్జ్ తీసుకునే దాకా ఆయన ఎవరో తెలియదు నాకు. నేను నా జీవితంలో ఇప్పుడు కలవాలి ఆయన పేరేంటో తప్ప
అప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నప్పుడు లాస్ట్ టైం ఒక త్రీ
ఉన్నానని నేను ఎప్పుడు పోలా, ఆయన ఎప్పుడు కలవలేదు లైఫ్లో. ఆయన గురించి ఎక్కువ తెలియదు కూడా తెలియదు. ఛార్జీ తీసుకున్న తర్వాత నాకు వన్ వీక్లోనే ఆయన మెంటాలిటీ ఏంటో అర్థమైంది. పాజిటివ్నెస్, వైబ్రేషన్ ఉంది. ఆయన కూడా దేవుడికి ఏదో చేయాలి.
అదే అదే ఆయన వెంకటేశ్వర స్వామి భక్తుడేనా?
అత్యంత నీతిపరుడు, అత్యంత నీతిపరుడు. అలాంటి వాళ్ళు ఉంటే ఏముంది, నాకు ఆయన మీద నమ్మకం. ఇప్పుడు నాకు ఏదన్నా కలిసి చేస్తాం, కొన్ని మార్పులు అయితే తెస్తాం, చూడాలి.
Okay sir, thank you very much.
Okay, Om Namo Venkatesaya.
Like, share and subscribe to Rajaneethi channel.